సైలెంట్గా ఉంటావా?
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ తృతీయోధ్యాయః. కర్మయోగః. నలభై ఒకటో శ్లోకం. తస్మాత్త్వమింద్రియాణ్యాధౌ నియమ్య భరతర్షభ పాప్మానం ప్రజహిహ్యేనం జ్ఞాన విజ్ఞాననాశనం. ఓ అర్జున, అత్యంత పాపభూయిష్టమైనది మానవునిలో ఉన్న జ్ఞానమును విజ్ఞానమును నాశనం చేసేది అయిన ఈ కామాన్ని జయించాలంటే ముందు నీ ఇంద్రియములను వాటి విషయ గ్రహణ శక్తిని అదుపులో పెట్టుకో, తరువాత కామాన్ని జయించు. మనం ఇంతవరకు కామం అంటే కోరికల గురించి మాట్లాడుకున్నాము. మరి కామాన్ని జయించటానికి మార్గం ఏమిటి అనే విషయాన్ని చర్చించుకుందాం. కామమునకు ఆశ్రయం ఇంద్రియములు కాబట్టి ముందు ఇంద్రియములను కట్టడి చేయాలి. ఎందుకంటే ఇంతకు ముందు కామమునకు మూలము మనస్సు, బుద్ధి, ఇంద్రియములు అని చెప్పుకున్నాము. మనకు కనపడేవి ఇంద్రియములు. ముందు ఇంద్రియ నిగ్రహం అలవరుచుకుంటే కామానికి ఒక ఆసరా తొలగిపోతుంది. తరువాతది మనస్సు. మనస్సును నిగ్రహిస్తే ఇంకా కామము ఏమీ చేయలేదు. ఇంద్రియములు మనస్సు మన వశంలో ఉంటే బుద్ధి కూడా మన వశంలో ఉంటుంది. అప్పుడు కామము ఒంటరిదైపోతుంది, ఏమీ చేయలేక నశించిపోతుంది. కాబట్టి పరమాత్మ ముందుగా ఇంద్రియములను వశంలో ఉంచుకోమని మనకు చెప్పాడు. ఇంద్రియములను వశంలో ఉంచుకోవటం మామూలు మానవులకే కాదు, ముముక్షువులతో సహా అందరికీ అవసరమే. ఎందుకంటే ఏ క్షణంలో అయినా కామము ఇంద్రియములను ఆకర్షించి వశపరుచుకుంటుంది. కాబట్టి ఇంద్రియముల విషయంలో అనుక్షణం అప్ర అప్రమత్తతతో ఉండాలి. ఇంద్రియములను అభ్యాసము వైరాగ్యము చేత మన మనం చేయబోయే పని మంచిదా కాదా అనే విచారణ చేత ఇంద్రియములను కట్టడి చేయవచ్చును. భగవానుడు పాప్మానం అని పదం వాడారు. అంటే కామము పాపభూయిష్టమైనది, మానవులకు పాప కూపంలో పడవేస్తుంది అని పరమాత్మ భావన. అందుకే మనలను హెచ్చరిస్తున్నాడు. ఇటీవలి కాలంలో కామానికి బానిస అయిన వాళ్ళు ఎన్నెన్ని ఘోరాలు చేస్తున్నారో మనం చూస్తూనే ఉన్నాము. కామము మనిషిలోని జ్ఞానాన్ని నాశనం చేస్తుంది, పతితుడిని చేస్తుంది. ఎంతోమంది పండితులు, జ్ఞానులు, అనుభవజ్ఞులు కూడా ఈ కామం బారిన పడిపోతున్నారు. కాబట్టి ఈ కామాన్ని అరికట్టడం ప్రతివాడి కర్తవ్యము. దానికి వివేకము, వైరాగ్యము ముఖ్యమైన ఆయుధములు అని ముందే చెప్పుకున్నాము. కాబట్టి అర్జున, నువ్వు కూడా వీళ్ళందరి మాదిరి కామానికి లోను కాకుండా, వాని మోహంలో పడిపోకుండా నిశ్చయాత్మక బుద్ధితో యుద్ధం చెయ్యి అని పరమాత్మ బోధించాడు. ఈ కామమునకు మూడు ఆశ్రయాలు అంటే మూడు స్థావరాలు అని చెప్పుకున్నాం కదా. ఈ స్థావరాలను ముందు నాశనం చేయాలి. మొట్టమొదటి స్థావరం శరీరము, అంటే ఇంద్రియములు. ఇంద్రియములు అంటే వాటి శక్తులు. చూసే శక్తి, తాకే శక్తి, వినే శక్తి, రుచి చూసే శక్తి, ఇవే కొంప ముంచేవి. స్త్రీలోలత్వం, స్త్రీ సుఖం చూసే శక్తి, తాకే శక్తి వలననే కలుగుతుంది. శరీరాన్ని నిగ్రహించటం అంటే ఇంద్రియ నిగ్రహం పాటించటం. తరువాత ఈ ఇంద్రియముల ద్వారా లోపలకు వెళ్ళి మనసు రికార్డు చేసిన విషయాలను తొలగించటం, అటువంటి విషయాలు లోపలకు వెళ్లకుండా నిరోధించటం, దానినే మనోనిగ్రహం అంటారు. ఈ రెండూ నిగ్రహించగలిగితే బుద్ధి దానంతట అదే నిగ్రహించబడుతుంది. ఇవన్నీ ఎందుకు నిగ్రహించాలి అంటే ఇవి కామానికి స్థావరాలు. ఈ కామము మనలో ఉన్న జ్ఞానమును, విజ్ఞానమును నాశనం చేస్తుంది. కాబట్టి కామాన్ని నిరో నిరోధించే ప్రక్రియలో దాని స్థావరాలను నాశనం చేయాలి. ఈ ప్రక్రియలో మొదటగా ఇంద్రియములను నిగ్రహించాలి అని బోధించారు పరమాత్మ. హరే కృష్ణ.